Good morning from Hyderabad guys. ఈరోజు హైదరాబాద్లో మార్నింగ్ మార్నింగ్ చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్తున్నా. ఇక్కడ నుంచి నాకు వన్ అవర్ డిస్టెన్స్ అయితే పడుతుంది. మా ఇంటి నేను మా మామ వాళ్ళ ఇంటికి అయితే వచ్చా. ఇక్కడ నుంచి వన్ అవర్ డిస్టెన్స్లో మనకి టెంపుల్ అయితే ఉంది. మేము ఇప్పుడైతే వెళ్తున్నాం గైస్ టెంపుల్కి. అక్కడ టెంపుల్ చూసుకొని మళ్ళీ నెక్స్ట్ ఏమేమి చూద్దామో ఈ బ్లాగ్లో అయితే కవర్ చేద్దాం, ఓకేనా?
మేము వచ్చేసి మెహిందీపట్నానికి అయితే సిటీ బస్సులో అయితే వెళ్ళాం గైస్. అక్కడ వచ్చేసి టైం నైన్ అయింది. అందుకే మేము అక్కడే మసాలా దోశ అయితే అందరు తీసుకొని తిన్నాం గైస్.
చాలా బాగుంది ఫ్రెండ్స్ దోశ. మహేందీపట్నంలో మేము దోశ తింటున్నాం ఫ్రెండ్స్. చాలా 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 బాగుంది ఫ్రెండ్స్. ఈసారి వస్తే మీరు ఇక్కడే తినండి ఫ్రెండ్స్. కేవలం థర్టీ రూపీస్.
మెహిందీపట్నంలో టిఫిన్ చేసేసి అక్కడ నుంచి చిలుకూరు బాలాజీకి డైరెక్ట్ టెంపుల్కి అయితే బస్సెస్ అయితే ఉంటాయి గైస్. మేము బస్సులో అయితే డైరెక్ట్ టెంపుల్కి అయితే వెళ్ళాం.
హాయ్ ఫ్రెండ్స్, దర్శనానికి పోతున్నాం ఫ్రెండ్స్.
చాలా రష్ ఉంది ఫ్రెండ్స్.
దర్శనం అయితే బాగా అయింది గైస్. రష్ అయితే ఉంది, ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చేసి ఇట్లా గ్రూప్ ఫోటో దిగుదాం అయితే అందరు కూర్చున్నాం. గ్రూప్ ఫోటో దిగేసి ప్రసాదం తినేసి అలా గుడి చుట్టూ అయితే చూద్దాం గైస్. ఇది వచ్చేసి గుడి బయట ఇక్కడ శివుడు అయితే ఉంటాడు, శివాలయం. ఇక్కడ టెంపుల్, ఇక్కడ గుడి నుంచి బయటకు వచ్చే ఎగ్జిట్ డోర్ గైస్.
ఇప్పుడు మనం అనేది బుక్ అయితే ఇచ్చారు.
ఎలాంటి చెత్త వదిలేయకూడదు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి గుడిలోకి వచ్చే దారిలో ఆ పక్క స్థలం మొత్తం చాలా మంది భక్తులు కూర్చొని ఉన్నారండి.
మనం బయటికి అయితే వెళ్ళి ఒక మహాప్రదక్షిణం చేసి అయితే వేరే చోటుకి అయితే వెళ్దాం. ఓకే గాయ్స్, టెంపుల్ నుంచి బయటకు వచ్చిన బడే బేబీ బేబీ కమ్మలు కావాలంట గైస్.
అనౌన్స్మెంట్ దేవాలయం మొత్తానికి వర్తిస్తుంది.
ఎక్సైట్మెంట్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది నచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఇక్కడ ఇయర్ రింగ్ కలెక్షన్ మాత్రం మస్తుంది ఫ్రెండ్స్.
మేము సాటర్డే అయితే వచ్చాం గైస్ చిలుకూరు బాలాజీ టెంపుల్కి, అందుకే రష్ అయితే ఉంది. మాకు వచ్చేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయితే దర్శనం అయితే జరిగింది. ఆ రోజు ఇన్సైడ్ ప్రదక్షిణం లేదు సాటర్డే కాబట్టి. బయట అయితే ఒక మహాప్రదక్షిణ చేసి మనం కోరికలు అయితే మొక్కుకున్నాం గైస్. ఇదైతే టెంపుల్ మెయిన్ అన్నమాట, గోపురం. ఇక్కడ ఫొటోస్ దిగుతారు అందరూ.
ప్రదక్షిణ అయితే చేసాం గైస్, ఒక ప్రదక్షిణ. మళ్ళీ కోరిక నెరవేరినాక లెవెన్ ప్రదక్షిణాలు అయితే చేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ నుంచి వేరే టెంపుల్కి అయితే వెళ్దాం, ఓకేనా గైస్? ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుంది సాటర్డే.
దర్శనం అయిపోయిన వెంటనే అక్కడే నిమ్మకాయ సోడా అయితే తాగాం గైస్ టెంపుల్ దగ్గర. ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ రూపీస్ గైస్ ఒక గ్లాస్. ఇంకా అందరం అయితే నిమ్మకాయ సోడా, ఎండ ఎక్కువ ఉంది గైస్ ఆ రోజు సాటర్డే. ఇంకా అక్కడ జ్యూస్ తాగేసి మేమైతే నెక్స్ట్ కమల్ ధామ్ అంటే Lotus టెంపుల్కి వెళ్ళాము.
మనం వన్ డేలో ఎన్ని టెంపుల్స్ చూస్తామనే దాంట్లో ఇది second temple, Lotus temple guys. ఇది వచ్చేసి చిలుకూరు బాలాజీ దగ్గర నుంచి within fifteen minute ten to fifteen మినిట్స్లో అయితే రావచ్చు. వచ్చేసినాం, ఆటోలో అయితే వచ్చినాము. ఇప్పుడు ఇక్కడ నుంచి డైరెక్ట్ దర్శనానికి అయితే వెళ్దాం గైస్, ఓకేనా? ఇదే టెంపుల్, Lotus టెంపుల్కి అయితే వచ్చినాం ఫ్రెండ్స్.
కలాం ధామ్ టెంపుల్కి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ వచ్చేసి శివలింగ్ అయితే ఉంటదంట, చూద్దాం. Lotus లాగా అయితే వేసినారు. ఇక్కడ వచ్చేసి ఎలిఫెంట్స్ అండ్ వన్ కలశం there and one కలశం ఇటు సైడ్ అయితే ఉంది. కింద అయితే ఏం లేదు. బా ఇక్కడైతే చల్లగా ఉంది గైస్. వచ్చి రాగానే మనకి వినాయకుడు అయితే దర్శనం ఇచ్చాడు. ఇక్కడ వచ్చేసి ఫుడ్ కోర్ట్ అయితే ఉంది గైస్ టెంపుల్ కి. తర్వాత చూపిద్దాం అదంతా. ఫస్ట్ వచ్చేసి ఒక రౌండ్ అయితే తిరిగేసి దేవుని నమస్కరించేసుకొని అయితే మనం అక్కడ ఫుడ్ ఫుడ్ కోర్ట్ సైడ్ వెళ్దాం. ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. ఓకే ఫ్రెండ్, లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ వచ్చేసి గోశాల అయితే ఉంది, ఆవులు ఉన్నాయి లోపల. నెక్స్ట్ ఇక్కడ యజ్ఞశాల, ఈ యజ్ఞాలన్నీ చేస్తారు. ఇంకా దాంట్లో మంట అయితే వెలుగుతూనే ఉంది. ఇక్కడ కలశం ఉంది కదా, అటు సైడ్ అయితే డోర్ ఉంది, లోపల ఏదో దేవుడు ఉన్నాడు. ఇక్కడ అన్ని చెట్లు అయితే వేసినారు, అన్ని రకాల చెట్లు. ఇక్కడ బాగా సిట్ అవుట్ అయితే ఉంది కూర్చోవడానికి. ఇక్కడ లోపల వచ్చేసి ఎవరున్నారంటే చూపిస్తా. లోపల ఇక్కడ లోపల వచ్చేసి విగ్రహం అయితే ఉంది గైస్, ఒక కలశంలో. రైట్, ఓకే. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎట్లుందో. ఇక్కడైతే పీస్ఫుల్ గా ప్రశాంతంగా ఉంది గైస్ మొత్తం. యజ్ఞగుండం నుంచి అయితే చూడండి ఇటు ఇటు సైడ్ ఒక వే అయితే ఉంది. బేబీ అన్ని దాంట్లో కడ్డాం గైస్ ఫోటోకి.
నేను అసలు అర్థం రాను పైన పడుద్ది
గైస్ యజ్ఞశాల నుంచి కొంచెం ఇక్కడ గురుకుల యజ్ఞశాల, గురుకుల యజ్ఞశాల నుంచి కొంచెం ముందుకు వస్తే గురుకుల్ గోశాల అయితే ఉంటది. ఇక్కడైతే రెండు ఉన్నాయి గైస్ మనకి ఆవులు. ఏమో ఫోటో
చూడండి, ఇటు సైడ్ వస్తే ఇటు సైడ్ ఫుడ్ కోర్ట్ అయితే ఉంది గైస్. ఏమేమి ఉన్నాయి అని చూద్దాం ముందట్లా వెళ్ళి. ఇది temple back side guys. Tea, biscuit, cool drinks, bakery, fast food, tiffin and Chinese అంట.
కేవలం twenty.
ఇటు సైడ్ లోపల అయితే పార్క్ ఉంది గైస్. అబోవ్ ఫైవ్ ఏజ్ వాళ్ళకి ట్వంటీ రూపీస్ అంట పార్క్. ఇక్కడ అన్ని బొమ్మలన్నీ బాగున్నాయి గైస్. ఇక్కడ గురుకుల్ ధర్మిక్ స్టోర్ Lotus టెంపుల్లో గైస్. నెక్స్ట్ we have ఇక్కడ వచ్చేసి pizzas, puff, next kachori, bonda, bread bajji, panipuri అన్నీ అయితే అవైలబుల్ ఉన్నాయి. నేను జ్యూస్ తీసుకున్నా. ఓకే గాయ్స్, ఇంతటితో Lotus టెంపుల్ అయితే అయిపోయింది. చూడండి, ఇప్పుడు Lotus టెంపుల్లో కొంతసేపు ఇక్కడ ఏమో ఒకటి తినేసి అయితే మనం ఇంకో టెంపుల్కి అయితే వెళ్దాం. అది మళ్ళీ చూద్దాం, ఓకేనా? అంతవరకు టాటా, బాయ్ బాయ్.